తర్వాత ఏమన్నారంటే హాస్టల్లో మీటింగ్ పెడతాన్నారు. ఇప్పటి వరకు మీటింగ్ పెట్టలేదు. ఎంత నిర్లక్ష్యంగా ఉంది మా మీద.
విద్యార్థులు అంటే అంత చులకన అయిపోయింది సార్ ఫ్యాకల్టీకి.
స్టూడెంట్స్ ఇష్యూస్ ఏమైనా ఉంటే అటెండెన్స్ కాడ, ఫీజుల కాడ అయితే దగ్గర ఉండి ముక్కు పిండి వసూలు చేస్తారు. ప్రాబ్లమ్స్ వస్తేనే ఒకరు సమాధానం చెప్పడానికి రాదు. కనీసం రెస్పాన్సిబిలిటీ లేకుండా పోతుంది.
సార్, మేము ఎవరిని ఇక్కడ భయపెట్టేది ఇక్కడ ధర్నాలు చేస్తలేము మేము. మీరు భయం అవుతుందా మాకు ధర్నా చేస్తా అంటే భయపెట్టాల్సిన ఉద్దేశమే మాది కాదు. మా సంస్థ ఉద్దేశం అది కాదు, మా ఉద్దేశం అది కాదు.
మా సమస్యను మేము అడుగుతున్నాం సార్.
అంతే. పరిష్కారం దిశగా మీరు అడుగులేస్తేనే మంచిది, లేకపోతే ఏ రకంగా పరిష్కారం అవుతుందో కూడా మాకు తెలుస్తుంది. మేము ఆ రకంగా పోవాలనుకుంటలేము, అందుకనే ఇక్కడికి వచ్చినాం.